నీకు విషయం చెప్పనా? అసలు bible లో పశువుల పాక ప్రస్తావనే లేదు. మనం తెచ్చిపెట్టాం పశువుల పాకని. పశువుల తొట్టు ఉంది bible లో, పాక లేదు. ఏముంది? పశువుల తొట్టి మాత్రమే ఉంది. నువ్వు పాక, గేదెలు, రొచ్చు, బురద అన్ని సెట్ చేసేసావు. ఏంటి అవసరమైతే పక్కన రెండు దోళ్ళు, కుడి తొట్టి, ఆ పాలు పిండడానికి ఒకడు వస్తాడు, అన్ని సెట్ చేస్తావు నువ్వు. కానీ నువ్వు సెట్ చేసుకో. మొత్తం మీద ఒక సెట్ చేసావు. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు పశువుల తొట్టులో అయినా? రోజు పశువుల పాకలో పడుకునేవాడు ఆయన. ఆ రాత్రి మాత్రమే ఆ తొట్టులో పెట్టారు. ఆ తర్వాత వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన.
మనం తినే అన్నం గిన్నెలు, కూర గిన్నెలు ఇవన్నీ వంటగదిలోనే ఉంటాయి, ఆరు బయట వీధి బడిలో ఉండవు. అలాగే మనం వేసుకునేటువంటి చెప్పులు, షూస్ ఇవన్నీ కూడా గుమ్మం బయటే ఉంటాయి, బెడ్రూమ్లో ఉండవు. ఇతను ఏమంటున్నాడు అని అంటే, బైబిల్లో క్రీస్తు ప్రభు యొక్క జన్మ, దాని యొక్క పుట్టుకను గురించి ఆ పశువుల తొట్టి అనే మాత్రమే ఉంది, అక్కడ పశువుల పాక లేదు అని చాలా అమాయకుడో లేకపోతే తన దగ్గరకు వచ్చిన వాళ్ళని అమాయకులను చేస్తున్నాడో అర్థం కావట్లేదు. కానీ మనం చెప్పుకున్న ఉదాహరణ అది. ఏ వస్తువు ఎక్కడ ఉంటుందో ఆటోమేటిక్గా చెప్పాల్సిన పని లేదు. పశువుల పాకలోనే పశువు ఆ పశువుల తొట్టు ఉంటుంది. పశువుల తొట్టు అంటేనే అక్కడ మన యొక్క జంతువులను పెంచుకునేటువంటి ప్రాంతం. సో దానికి ఇతనికి వచ్చింది తొట్టి మాత్రమే ఉంది, ఇది యేసు ప్రభు ఒక్కరోజు మాత్రమే అందులో ఉన్నాడు, తర్వాత వెళ్ళిపోయారు, మీరెందుకు దాన్ని ఒక ప్రత్యేకమైన దానిగా భావించి మీరు ఎలా చేస్తున్నారు అని అంటే అది ఇతని అజ్ఞానానికి సూచికగా మనం భావించవచ్చు. వాస్తవంగా ఈ లోకాన్ని సృష్టించిన లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభు వారు సైతమే మానవ మాతృడై అందులోనూ దీనుడై ఒక పశువుల పాకల్లో జన్మించాడు. అంత అంత ఇదిలో ఉన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ మనిషివి, నీకెందుకు ఇంత విర్రవీగటం? ఇది చూసుకోను, ఆస్తి చూసుకోను, అందాన్ని చూసుకోను, మరొకటి చూసుకోను. సింబాలిక్, ఆ సింబాలిక్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, ఆ ఎవిడెన్స్ మనకి ఏదైతే సాక్ష్యంగా ఉందో అది గొప్పది. నా ప్రభు, నన్ను రక్షించే ప్రభు, నాకు ఇంత ఆస్తి, ఇంత అందాన్ని, ఇంత పదవిని, ఇంత ఉద్యోగాన్ని, ఎన్ని రకాలుగా ఇచ్చినవన్నిటిని నాకు దయచేసినటువంటి ప్రభువే నా కోసం దీనుడై ఒక పశువుల పాకలో జన్మించను. ఎంతటి గొప్ప సాక్ష్యము, సంఘటన. బహుశా ఇతను పండగలు ఎందుకు చేసుకోవద్దు అంటున్నాడు అని అంటే, మేబీ ఒకవేళ జనాలు క్రైస్తవులు స్టార్స్ పెట్టుకోవడం, కొత్త బట్టలు కొనుక్కోవడం, పశువుల పాకలు పెట్టుకోవడం, ఇవన్నీ సింబాలిక్గా చేసుకున్నప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇతను దశంభాగం ఏమన్నా తగ్గుతుంది, వాళ్ళంతా పండగలు ఇళ్లలో చేసుకొని మంచి మంచిగా ఉంటే నా చర్చికి ఎవరు వస్తారన్న ఆలోచన, సారీ నా మందిరానికి ఎవరు వస్తారు, నేను చెప్పే సోది ఎవరంటారు, డబ్బులన్నీ అక్కడే తగిలేస్తారేమో అన్న బాధ కనపడుతుంది ఇతనిలో. సో మంచిగా బరాబర్ దేవుని జన్మని గొప్పగా, జన్మదినాన్ని గొప్పగా జరుపుకోండి. ఆ సంతోషాన్ని మీ ఇళ్లలో నింపుకోండి. మీ కుటుంబాలలో హ్యాపీగా ఆ సంతోషాన్ని అనుభవిస్తూ దేవుణ్ణి స్తుతించండి, ఘనపరచండి, పొగడండి, ఆరాధించండి. Thank you, thank you so.